బులెటిన్లో breaking news చూస్తున్నాం. హైదరాబాద్ లో వర్షం బీభత్సం సృష్టించింది. నగర వ్యాప్తంగా జడివాన జడిపించింది. ఈదురు గాలులు, ఉరుములు, మెరుపులతో విరుచుకుపడిన జడివాన వణికించింది. బలమైన గాలులతో పలుచోట్ల చెట్లు విరిగిపడ్డాయి. నగర వ్యాప్తంగా దాదాపు 21 చోట్ల భారీ వృక్షాలు నేలకొరిగాయి. ఇటు భారీ వృక్షాలు విరిగిపట్టడంతో పలుచోట్ల ట్రాఫిక్ జామ్, విద్యుత్కి అంతరాయం ఏర్పడింది. ఓల్డ్ సిటీలో ఒక చెట్టు విరిగిపడింది. సహాయక బృందాలు ఆ చెట్ల కొమ్మలను తొలగిస్తోంది. ఇక రెడ్ హిల్స్ ప్రాంతంలో చెట్లు, చెట్ల కొమ్మలు హైటెన్షన్ విద్యుత్ వైర్లపై పడిపోయాయి. దీంతో ఆ ప్రాంతంలో విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడింది. వెంటనే రంగంలోకి దిగిన హైడ్రా, జీహెచ్ఎంసీ సిబ్బంది కూలిన చెట్లను తొలగించే కార్యక్రమాలు చేపట్టాయి. ఇక మధ్యాహ్నం వరకు ఎండ బెంబేలెత్తించింది. సాయంత్రం సమయంలో ఒక్కసారిగా వాతావరణం మారిపోయింది. ఆకాశాన్ని నల్లని మబ్బులు కమ్ముకోవడంతో 5 గంటల తర్వాత చీకట్లు కమ్ముకున్నాయి. మెల్లిగా మొదలైన వాన కాస్త మోస్తరు నుంచి జడివానగా మారింది. ఒక్కసారిగా వాన కురవడం, భారీగా ఈదురుగాలు వీయడంతో జనం వణికిపోయారు. రాజేంద్ర నగర్ ప్రాంతంలో గాలి దుమారం ప్రజలను భయపెట్టింది. సెక్రటేరియట్ అబిడ్స్ లోనూ బలమైన గాలులు వీచాయి. సాయంత్రం సమయంలో వాతావరణం మారిపోవడంతో వాహనదారులు ఇబ్బంది పడ్డారు. ఆఫీసులు, పనులు ముగించుకొని ఇంటికి వెళ్లే సమయంలో వాన కురవడంతో పలుచోట్ల ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. చార్మినార్ సర్కిల్ పరిధిలో 6 సెంటీమీటర్ల వాన కురిసింది. మలక్పేట్, ఫలక్నామా సర్కిల్ పరిధిలో 5 సెంటీమీటర్ల వర్షం పడింది. గోషామహల్, చాంద్రాయణగుట్ట పరిధిలో 4 సెంటీమీటర్లు, కుత్బుల్లాపూర్, బేగంపేట్, అమీర్పేట్ ప్రాంతాల్లో 3 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఎల్బీ నగర్, కొత్తపేట్, నాగోల్, చంపాపేట్, సరూర్ నగర్ పరిసర ప్రాంతాల్లో ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షం కురిసింది. భారీ వర్షాలతో జీహెచ్ఎంసీ అధికారులు అలర్ట్ అయ్యారు. Disaster management team, Hydraa teams ను అప్రమత్తం చేశారు. ఇటు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. సో ఈ రోజు ఈవినింగ్ నుంచి కురిసినటువంటి వర్షంతో హైదరాబాద్ మొత్తం కూడా అతలాకుతలమైంది. మనం చూడొచ్చు, భారీగా వచ్చినటువంటి ఈదురుగాలులతో నగరంలో పలు ప్రాంతాల్లో పెద్ద పెద్ద వృక్షాలు సైతం నేల కొరిగాయి. అవన్నీ కూడా రోడ్డు మీదకి వచ్చినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. విద్యుత్ వైర్ల పైన కూడా వర్షాలు పడటంతో కొన్ని కొన్ని ఏరియాస్ లో అయితే విద్యుత్ సరఫరా కూడా తీవ్ర అంతరాయం ఏర్పడింది. ఒక్కసారిగా కురిసినటువంటి భారీ వర్షంతో హైదరాబాద్ లో రహదారులన్నీ కూడా జలమయమవడం, వాహనదారులందరూ కూడా తీవ్ర ఇక్కట్లు పడ్డారు. ముఖ్యంగా బలమైన గాలులు వీయడంతో పెద్ద పెద్ద చెట్లన్నీ కూడా నేల కొరిగి విద్యుత్ స్తంభాల మీద పడినప్పుడు అక్కడ వస్తున్నటువంటి ఆ నిప్పురవ్వలను కూడా మనం అబ్జర్వ్ చేయొచ్చు. ఆ ప్రాంతం మొత్తం కూడా అంధకారంలో ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. అయితే జీహెచ్ఎంసీ డిజాస్టర్ మేనేజ్మెంట్ టీంలు కూడా వెంటనే రంగంలోకి దిగాయి. ఏదైతే వర్షం చెట్లు కూలినటువంటి ప్రదేశాలు కావచ్చు, లేదా లోతట్టుగా మునిగిపోయినటువంటి రహదారులు కావచ్చు, వీటన్నిటిని కూడా రిపేర్ చేసే పనిలో నిమగ్నమయ్యాయని కూడా చెప్పవచ్చు. మొత్తం హెవీ ట్రాఫిక్ జామ్, ఎక్కడ పడితే అక్కడ ట్రాఫిక్ జామ్ అయితే మనకు కనిపిస్తూ ఉంది. వాహనదారులు తీవ్ర ఇక్కట్లు పడ్డారు. సో ఈ నగరంలో కురిసినటువంటి ఈ భారీ వర్షానికి సంబంధించి పెద్ద పెద్ద చెట్లు నేల కోరటంతో మొత్తం రహదారులన్నీ కూడా ట్రాఫిక్ తో స్తంభించిపోయినటువంటి పరిస్థితులు నెలకొన్నాయి. మరోవైపు జిహెచ్ఎంసీ అధికారులు కూడా రంగంలోకి దిగి వాటన్నిటినీ కూడా తొలగించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. రేపు కూడా వాతావరణ శాఖ అధికారులు ఈ ఎల్లో అలర్ట్ ని కంటిన్యూ చేస్తున్నటువంటి ఈ నేపథ్యంలో నగర వాసులందరూ కూడా చాలా అప్రమత్తంగా ఉండాలని చెప్పి వాతావరణ శాఖ అధికారులు అటు జిహెచ్ఎంసీ అధికారులు చెప్తూ ఉన్నారు.